అంటే హార్మోనల్ ఇష్యూస్ అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లైఫ్లో అయితే యంగ్ టీనేజ్లో కానీ యంగ్ ఏజ్లో కానీ అమ్మాయిలకి PCOD, PCOS అని బయటికి తెలుస్తుంది. కానీ అబ్బాయిలకి లాంగ్ రన్లో ఎఫెక్ట్ ఎలా చూపించబోతుంది అసలు ఎవరికీ తెలియదు. అది ఎలా చూపించబోతుంది అసలు?
అవును. సో బేసికలీ మెన్కి కూడా చాలా హార్మోనల్ ఇష్యూస్ ఉంటాయి.
హ్మ్.
సో ఉమెన్కి అయితే దాన్ని PCOD, PCOS అన్నట్టు చెప్తాం, కానీ మెన్కి యాజ్ సచ్ ఈ మెన్స్ట్రేషన్ ఇవన్నీ ఏమి ఉండవు కాబట్టి వాళ్ళలో మోర్ ఆఫ్ మెంటల్ సిక్నెస్ ఎక్కువైపోతుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, సో ఈ improper sleep patterns, improper diet patterns వల్ల
హ్మ్. హ్మ్.
వాళ్ళలో మెంటల్ స్టెబిలిటీ అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
ఓకే, ఏ పని మీద ప్రాపర్గా కాన్సన్ట్రేట్ చేయలేరు, ఏ పని ప్రాపర్గా చేయలేరు. సో ఇప్పుడు టైంకి ఫుడ్ లేదంటే, టైంకి ఇంకేదైనా వాళ్ళకి కావాల్సింది లేదంటే అరవడం, కోపడడం ఇలాంటివి చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఓకే, సో ఈ మెంటల్ స్టెబిలిటీ అనేది ప్రాపర్గా ఉండదు మెన్కి.
హ్మ్.
అండ్ ఆబ్వియస్లీ మెన్కి వర్క్ దగ్గర కావచ్చు, బయట కావచ్చు, చాలా ప్రెషర్స్, చాలా స్ట్రెస్ ఉంటుంది. ఆ స్ట్రెస్ని హ్యాండిల్ చేసి వాళ్ళ లైఫ్ని ప్రాపర్ రిధంలోకి తీసుకెళ్ళాలి అంటే వాళ్ళు నేచర్కి సింక్లో ఉండి పడుకోవాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడే మెన్ అయినా ఉమెన్ అయినా హెల్తీగా ఉంటారు.